Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. రుద్రనేత్రుడు స్టోరీని మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. ఏంటే నీ ఎదురుగా మీ మామయ్య కనిపిస్తే చాలా, పక్కన నీ తల్లి ఉన్నది కూడా పట్టించుకోవా అని రమ్య చమత్కారంగా అనటంతో, అమ్మ నేను నిన్ను ఎలా మర్చిపోతాను, మామయ్య ముందు ఉండేసరికి మామయ్య దగ్గరకు వచ్చాను అంతే అని తన తల్లిని పట్టుకుని మరొక చేత్తో నేత్ర చేతిని పట్టుకుంది సాత్విక. రేవంత్ రేవతి ఇద్దరికీ కూడా తమ కూతురు పెళ్లి చూడలేదు అన్న బాధ మనసులో ఇన్ని రోజులు కూడా ఉంది. కానీ ఆ విషయం కూతురితో చెప్పలేకపోయారు. కానీ ఇప్పుడు వాళ్ళ కళ్ళ ముందే మరొకసారి తమ కూతురు అల్లుడు పెళ్లి చేసుకుంటుంటే సంతోషంగా చూస్తున్నారు. అందరి సమక్షంలో నేత్ర పెళ్లి చేసుకోవాలి అన్నది తన కోరిక. అది సాత్విక మొండితనంతో తీరలేదు. అప్పుడు ఉన్న సిచ్యువేషన్తో సాత్విక నేత్ర కోరికను పట్టించుకోలేదు. ఇప్పుడు తన వాళ్ళందరూ చుట్టూ ఉంటే సింపుల్గా అయినా పద్ధతిగా పెళ్లి జరుగుతుంది అని మనసులో అనుకున్నాడు. నా బావ కోరిక ఇన్నాళ్ళకి తీరుతుంది అని సాత్విక ఆనందపడింది. ముందుగానే వాళ్ళ రెండు జంటలు కూడా పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నారు అని ఆ గూడెం దొరకి చెప్పటంతో ఆ గూడెం దొర కూడా సంతోషించి, మంచిది బాబు, మంచి ముహూర్తం, ఏ పెళ్లి చేసుకుంటే మీ రెండు జంటలకి కూడా మంచే జరుగుతుంది అంటూ గంగా కార్తీక్ ఇద్దరి పెళ్లికి కావలసిన వస్తువులు మాత్రమే కాకుండా అవే వస్తువులు కాస్త ఎక్కువగానే తెప్పించారు మూడు జంటల కోసం. అడవిలో దొరికే ప్రతి పండు పూలు అన్నీ కూడా మరలా ఈ రెండు జంటల కోసం కూడా తెప్పించారు. రకరకాల పూలు, రకరకాల పండ్లు, అవసరమైన వస్తువులు అన్నీ కూడా ఆ అడవిలో పుష్కలంగా వాళ్ళకి దొరికాయి. వనదేవత ఆ ఆశీస్సులు మీకు పుష్కలంగా ఉన్నాయి బాబు. అందుకే ప్రతి ఒక్క వస్తువు కూడా మీ పెళ్లి సమయానికి అడవిలో దొరికింది, ఏ ఒక్కటి కూడా మిస్ అవ్వలేదు అని చెప్పి ఆ మూడు జంటలని కూడా ఆ వనదేవత ముందే కూర్చోబెట్టి పూజ చేయించారు. యష్మి ఆనందంగా రుద్ర కళ్ళల్లోనికి చూస్తుంటే రుద్ర యష్మి ఆనందాన్ని చూస్తూ ఇలాగే ఎప్పటికీ ఆమె కళ్ళల్లో ఆనందం నిలిచిపోవాలి అని మనసులో అనుకుంటూ పూజ చేస్తున్నాడు. అలా మూడు జంటలకి కూడా గూడెం దొర ఆ వనదేవత సాక్షిగా ఆ అడవిలో దొరికిన కొన్ని రకాల పూసలతో ఒక హారం తయారు చేశారు. అదే హారాన్ని రుద్ర, నేత్ర, కార్తీక్ ముగ్గురికి ఇచ్చి పక్కన ఉన్న వాళ్ళ సతీమణి మెడలో వెయ్యమని చెప్పారు. వాళ్ళ పద్ధతి ప్రకారం ఆ హారం మెడలో వేస్తే పెళ్లి జరిగిపోయినట్లే.
ముగ్గురు కూడా అలాగే లేచి నిలబడి తమ భార్యల కళ్ళల్లోనికి చూస్తూ వాళ్ళ మెడలో ఆ పూసల హారాన్ని ఆనందంగా వేశారు. అలా వాళ్ళ మెడలో వాళ్ళ భర్తలు పూసల హారాన్ని వేస్తుంటే ఆడపిల్లల కళ్ళల్లో కనిపించిన ఆనందాన్ని ఎన్ని వేల కోట్లు పెట్టి కొన్నా సరే దొరకదేమో, అంత ఆనందం వాళ్ళ కళ్ళల్లో మెరుపులా కనిపిస్తుంది అని వాళ్ళు కూడా మనసుకి హ్యాపీగా అనిపించింది. ఆ తర్వాత మూడు జంటలకి చిన్న హోమం లాంటిది ఏర్పాటు చేయించారు. ఆ హోమం చుట్టూ ఏడడుగులు నడిపించారు. ఆ తర్వాత ఆ మూడు జంటలకి ఆడపిల్లల చేతిని తీసుకుని భర్త చేతిలో పెడుతూ, ఇక నుండి ఈ ఆడపిల్లల బాధ్యత మీదే, వాళ్ళు కంటతడి పెట్టుకోకుండా పెదవుల మీద ఎప్పటికీ చిరునవ్వుతో సంతోషంగా మీ ఇంటిలో తిరిగే విధంగా మీరే చూసుకోవాలి. ఇప్పటి వరకు వేరే ఇంటి ఆడపిల్ల, కానీ ఇప్పుడు మీ ఇంటి దేవత అని అంటూ మూడు జంటలని ఆ గూడెం దొర ఆశీర్వదించాడు. అలా ఆ గూడెం ఆచారం ప్రకారం మూడు జంటలకి కూడా పెళ్లి జరిగింది. యశ్వంత్కి అక్కడ తన తల్లిదండ్రి ఇద్దరికీ పెళ్లి జరుగుతుంది అని తెలిసి గట్టిగా క్లాప్స్ కొట్టాడు. అప్పటి వరకు దాక్షాయిని దగ్గర ఉన్న యశ్వంత్ కూడా పరిగెత్తుకుంటూ యష్మి దగ్గరకు వచ్చి అమ్మ అంటూ పిలవటంతో యష్మి నవ్వుతూ తన కొడుకుని ఎత్తుకొని మురిపంగా బుగ్గ మీద ముద్దు పెట్టుకుంది. రుద్ర యష్మి యశ్వంత్ ఇద్దరినీ కూడా తన దగ్గరకు తీసుకున్నాడు. సంధ్య నవ్వుతూ వాళ్ళ దగ్గరకు వచ్చి, ఈ పెళ్ళేదో భలే బాగుందే, ఒకసారి ఎవరికీ తెలియకుండా సీక్రెట్గా పెళ్లి చేసుకున్న ఈ రెండు జంటలు ఇప్పుడు అందరికీ తెలిసే విధంగా అందరి ఆశీస్సులతో మరొకసారి పెళ్లి చేసుకుంటున్నారు. నిజంగా ఇది వింతలానే ఉంది. ఇక ఈ కార్తిక్ ఎన్నో సవాళ్లను ఎదుర్కొని మరీ చివరికి గంగని తన భార్యను చేసుకున్నాడు. నిజంగా ఈ పెళ్లి విచిత్రంగా ఉంది. ఈ చరిత్రలో ఈ మూడు జంటల పెళ్లి నిలిచిపోతుంది అని నాటకీయంగా అన్నది. అందరూ కూడా వనదేవతకు మరొకసారి నమస్కారం చేసుకుని అక్కడి నుంచి గూడెం దగ్గరకు వచ్చేశారు. అప్పటికే టైం మిట్ట మధ్యాహ్నం పన్నెండు గంటలు దాటింది. రుద్ర గూడెం దొర దగ్గరకు వచ్చి ఆయన చేతులు పట్టుకొని, మీకు చాలా కృతజ్ఞతలండి అని చెప్పి, గంగని మాతో పాటు ఇప్పుడు పంపిస్తారా, లేదంటే ఇంకా ఏవైనా వాళ్ళతో చేయించవలసిన ఆచారాలు ఉన్నాయా అని వినయంగా అడిగాడు.
అయ్యో, అప్పుడే వాళ్ళని తీసుకొని వెళ్ళిపోతాను అంటున్నారేంటి బాబు? వాళ్ళకి ఇంకా కార్యం జరగలేదు కదా. మూడు రాత్రులు ఇక్కడే జరిగిపోయిన తర్వాత అప్పుడు అత్తవారింటికి పంపించే ఆచారం బాబు మాది. మరి మీరు అప్పుడే తీసుకొని వెళ్తాను అంటున్నారు అని ఆయన ఇబ్బందిగా అంటే, రుద్ర కార్తీక్ దగ్గరకు వచ్చి, సరే కార్తీక్ ఇక్కడే మీ దగ్గరే ఉంటాడు, మేము వెళ్తాం, మాకు అర్జెంట్ పనులు ఉన్నాయి అని అక్కడ ఉండలేను అని ఇబ్బందిగా చెప్పాడు రుద్ర. వెళ్ళిపోతారా అని కార్తీక్ గంగా ఇద్దరు అంటే, తప్పదు కార్తీక్, అక్కడ చాలా పనులు పెండింగ్లో ఉన్నాయి, మీ పెళ్లి కోసమే ఇన్ని రోజులు ఆగాము, ఇక పెళ్ళైపోయింది కదా, మిగిలిన ఆచారాలు ఏమైనా ఉంటే నువ్వు గంగా ఉన్నారు కదా, మీరు పూర్తి చేసుకుని హ్యాపీగా మరొక పది రోజులు ఇక్కడే ఉండి ఎంజాయ్ చేసి నిదానంగా రండి. రావాలి అనుకున్నప్పుడే, తొందర ఏమీ లేదు. అక్కడికి మీరు వచ్చి త్వర త్వరగా చేయవలసిన పనులు ఏమీ లేవు. నిదానంగా మీ లైఫ్ని కొన్ని రోజులు ఎంజాయ్ చేసి హైదరాబాద్ రండి అని చెప్పి అందరినీ తీసుకొని తను బయలుదేరాడు. అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు చెప్పి వెళ్ళొస్తాం అని మరి చెప్పి బయలుదేరాడు. అలా రుద్ర తన కారు ఎక్కేవాడు కూడా దిగి వరుణ్ దగ్గరకు వచ్చి, నువ్వు హైదరాబాద్ వస్తే నన్ను కలు, మర్చిపోవద్దు, నీతో నాకు పని ఉంది, చాలా ఇంపార్టెంట్ వర్క్, మర్చిపోవద్దు అని మరీ మరీ చెప్పి మరీ కారు ఎక్కాడు రుద్ర. ఏంటి రుద్ర అప్పుడే వెళ్ళిపోతున్నాం, ఇంకో రెండు రోజులుంటే బాగుండేదేమో కదా అని యష్మి అంటే, లేదే రెండు రోజుల్లో ఎలక్షన్స్ రిజల్ట్స్ వస్తున్నాయి, ఏ పార్టీ గెలుస్తుంది అనేది కూడా అప్పుడే తెలుస్తుంది. ఈ రెండు రోజుల్లో జరిగే కీలక మార్పులు కూడా చాలా ఉంటాయి. నార్మల్గా అయితే నాలుగు రోజులు కూడా నేను ఇక్కడ ఉండకూడదు, కానీ మీ అందరి ఆనందం కోసం ఇక్కడే ఉన్నాను, ఇక తప్పదు వెళ్ళాలి, ప్లీజ్ అర్థం చేసుకోవే అని కళ్ళు చిన్నవి చేసి యష్మి వైపు చూస్తూ రుద్ర చెప్పటంతో, సర్లే నిన్ను ఇబ్బంది పెట్టడం మాకు ఇష్టం లేదులే అని అన్నది. ఇక అందరూ కూడా హ్యాపీగా హైదరాబాదు చేరుకున్నారు. రుద్ర వాళ్ళ ఇంటిలోనే అందరికీ భోజనాలు ఏర్పాటు చేసేశాడు. ముందుగానే వాళ్ళు అక్కడికి వస్తున్నాం అని ఆ ఇంట్లో ఉన్న పని వాళ్ళందరికీ చెప్పటంతో వాళ్ళందరూ కూడా వచ్చే వాళ్ళందరికీ కూడా ముందుగానే ఏర్పాట్లన్నీ చేసేశారు. అలా ఆ పూటకి అక్కడే అందరూ భోజనం చేసేసి ఆ తరువాత ఎవరింటికి వారు వెళ్ళిపోయారు. భోజనం కూడా చేయకుండా రూమ్లోనే ల్యాప్టాప్ పట్టుకొని వర్క్ చేసుకుంటూ అంతకు మించి బిజీ బిజీగా ఫోన్ కాల్స్ మాట్లాడుతూ ఉన్న రుద్ర దగ్గరికి యష్మి భోజనం ప్లేట్ తీసుకొని వచ్చి, ఏంటి రుద్ర నువ్వు వర్క్ ఉంది బిజీ అంటే మాత్రం కనీసం ఫుడ్ కూడా తినవా? జర్నీ చేసి వచ్చావు, కనీసం ఫుడ్ తినాలి కదా అని అంటూ అతని చేతిలో ఉన్న ఫోన్ని పక్కన పెట్టేసింది. అలానే అతని ఎదురుగా ఉన్న ల్యాప్టాప్ని క్లోజ్ చేసేసింది. అబ్బా అది కాదే, వర్క్ ఉంది, ఈ టెన్ డేస్ నాకు వర్క్ ఎక్కువగానే ఉంటుంది, ఆ తర్వాత నువ్వు చెప్పినట్లు టైంకి అన్నీ చేస్తాను, నీ మాటే వింటాను, ప్లీజ్ కాదనకుండా నా ఫోన్ ల్యాప్టాప్ నాకు ఇవ్వవే అని ఆమె గడ్డం పట్టుకుని రిక్వెస్టింగ్గా అడిగాడు రుద్ర.
సరే సరే, నీకు వర్క్ ఉంటే నువ్వే చూసుకుందువు కానీ ముందు ఈ ఫుడ్ తిను, నిన్ను ఎవ్వరూ డిస్టర్బ్ చేయరు ఈ ఫుడ్ తిన్న తర్వాత అంటూ తను తీసుకొని వచ్చిన ప్లేట్ అతడి చేతుల్లో పెట్టింది యష్మి. అబ్బా, నాకు ఇప్పుడు అంత టైం కూడా లేదే, నేను వర్క్ చేసుకుంటూ ఉంటాను, నువ్వే నాకు ఫుడ్ తినిపించొచ్చు కదా అని కళ్ళు చిన్నవి చేసి సాగదీస్తూ అడిగాడు. నువ్వు అడిగినట్లు నేనే నీకు ఫుడ్ పెడతాను, కానీ నువ్వు మాత్రం వర్క్ చేయటానికి వీల్లేదు అని యష్మి కండిషన్ పెట్టడంతో, అది కాదే ప్లీజ్ ఈ టెన్ డేస్ ప్లీజ్ ప్లీజ్ ఒప్పుకో అని రుద్ర రిక్వెస్ట్ చేయటంతో సర్లే అని చెప్పి అతడి చేతుల్లో ల్యాప్టాప్ పెట్టింది. రుద్ర చేతుల్లో ఉన్న ప్లేట్ని తన చేతుల్లోనికి తీసుకొని ఫుడ్ కలిపి అతడికి గోరు ముద్దలు కలిపి ఒక్కొక్క ముద్ద తినిపిస్తూ ఉంది. Thank you thank you so much అని ఆమె తనకి ముద్ద పెట్టిన వెంటనే చెప్పి, నువ్వు నాకు ఎన్ని ముద్దలు అయితే పెడతావో నేను నీకు అన్ని ముద్దులు గుర్తుపెట్టుకొని మరి ఇవ్వాల్సి వచ్చినప్పుడు ఇస్తాను అని కన్ను కొడుతూ అన్నాడు. చాలే నువ్వు నీ మాటలు, ముందు ఫుడ్ తిను అని అంటూ అతడి మాటలను పట్టించుకోకుండా అతడికి కడుపు నిండా భోజనం పెట్టింది యష్మి. మొత్తం అతనికి ఫుడ్ తినిపించడం అయిపోయిన తర్వాత లాస్ట్ ముద్ద దిష్టి తీసి ఆమె వెళ్ళిపోతుంటే రుద్ర యష్మిని ఆపి పిలిచి మరీ, ఇదిగో నువ్వు నాకు ఇప్పటి వరకు తొంభై తొమ్మిది ముద్దలు పెట్టా, ఆ ఒక్క ముద్ద కూడా పెట్టి ఉంటే వందో ముద్ద సెంచరీ కొట్టేవాళ్ళం కదా, కానీ మిస్ అయిపోయాం అని అతడు అంటూ I blink చేస్తూ ఆమె వైపు చూశాడు. ఏంటేంటేంటి అని ఆమె గడ్డం కింద చేతిని పెట్టుకుని ఆశ్చర్యంగా అంటుంటే, సమయం వచ్చినప్పుడు నీకే అర్థమవుతుందిలే అని కన్ను కొడుతూ అన్నాడు రుద్ర. ఈ రుద్రకి పిచ్చిగాని పట్టిందా ఏంటి ఇలా మాట్లాడుతున్నాడు అని అనుకుంటూ నవ్వుకుంటూ కిందకు వెళ్ళిపోయింది యష్మి. ఇక్కడ రుద్ర అయితే ఎలా బిజీ బిజీగా వర్క్లో గడిపేస్తూ ఉన్నాడో అక్కడ నేత్ర కూడా అంతే, సేమ్ బిజీ బిజీగానే గడిపేస్తున్నాడు. ఇన్ని రోజులు రుద్రతో పాటు ఎలక్షన్స్ అని నేత్ర కూడా తిరుగుతూనే ఉన్నాడు. పైకి అందరికీ తెలిసే విధంగా వాళ్ళు వర్క్ చెయ్యలేదు. అండర్ గ్రౌండ్లో వాళ్ళు ఉండి చేయవలసిన వర్క్ చేస్తూ వచ్చారు. ఆఫీస్ గురించి కూడా ఇన్ని రోజులు పెద్దగా పట్టించుకోలేదు. వాళ్ళ కంపెనీ బర్డెన్ అంతా కూడా ఇప్పుడు ఒక్కసారిగా వీళ్ళ మీదే పడటంతో ఇప్పుడు ఇద్దరికీ కూడా వర్క్ ప్రెషర్ ఎక్కువైపోయింది.
సాత్వికకి కూడా మరొక మూడు నెలల్లో తన డాక్టర్ కోర్స్ కంప్లీట్ అయిపోతుంది. తను కార్డియాలజిస్ట్ అవ్వాలి అన్న కోరిక కూడా నెరవేరుతుంది అని దానికోసం ఆమె కూడా చాలా టైం స్పెండ్ చేస్తుంది. బిజీ బిజీగా గడిపేస్తుంది. ఇంటర్నల్స్, ఎగ్జామ్స్, ప్రాక్టికల్స్ ఇలానే. మరోవైపు రేవంత్ దగ్గరకు వచ్చి తను ప్రాక్టికల్గా రేవంత్ చేస్తున్నది చూసి నేర్చుకుంటుంది. అంతా కూడా తనకి కూడా టైం బిజీ బిజీగా గడిపేస్తుంది. నేత్రతో కూర్చొని పది నిమిషాలు మాట్లాడటానికి కూడా తనకి టైం కుదరటం లేదు. అలా వీళ్ళిద్దరి రాజకీయాలతో సంబంధం లేదు అన్నట్లుగానే వాళ్ళిద్దరి బిజీ లైఫ్లో వాళ్ళు గడిపేస్తున్నారు. అలా ఎలక్షన్ రిజల్ట్స్ రానే వచ్చాయి. రుద్ర ఊహించినట్లుగానే తన వ్యూహాలు ఫలించి తన కష్టానికి తగ్గ ఫలితంగానే తన తండ్రి పార్టీనే గెలిచింది. గెలిచిన వాళ్ళందరూ కూడా తమ తమ నియోజకవర్గంలో పార్టీలు, పండగలు ఎంజాయ్ చేస్తున్నారు. సంబరాలు, ఆనందం, గెలిచిన ఆనందం. ఇప్పటి వరకు పార్టీ అని చెప్తున్నాను కానీ ఆ పార్టీ పేరు ఏంటి అనేది ఇప్పటి వరకు చెప్పనే లేదు. ఇప్పుడు టీవీలన్నింటిలో కూడా పిఎస్ పార్టీ అంటే ప్రజాసేవ పార్టీ గెలిచింది అంటూ ఒక్కటే న్యూస్. ఏ ఛానల్ పెట్టినా కూడా పిఎస్ పార్టీ గెలిచింది, ఇన్ని ఓట్ల మెజారిటీతో గెలిచింది, ఇంతమంది సీట్లు సంపాదించారు అంటూ న్యూస్ యాంకర్ తన పాటికి తాను, తన పని తాను డ్యూటీ కరెక్ట్గా చెయ్యాలి అని ఎలక్షన్ రిజల్ట్స్ గురించి చెప్పే పనిలోనే బిజీగా ఉన్నారు. ఆ న్యూస్ అంతా చూస్తూ ఉన్న రాజేంద్రగా అయితే చాలా హ్యాపీగా అనిపించింది. తను ఉన్న పొజిషన్ కూడా ఒక్క క్షణం మర్చిపోయాడు తన పార్టీ గెలిచినందుకు. కానీ తను సీఎం కాలేకపోయాను, ఇలా బెడ్ మీద ఉన్నాను అన్న బాధ తన మనసులో కలిగింది. ఒకవేళ తను ఇలాంటి బలిపూజ అంటూ ఎవరిని నమ్మకుండా తను చేసే మంచి పనులను నమ్ముకొని ఉండి ఉంటే ఖచ్చితంగా ఈసారి కూడా తనే సీఎంగా గెలిచాడేమో. ఈ సారి పార్టీ గెలిచినప్పుడు కూడా తనే గెలుస్తాడు కదా, అలానే తనే సీఎం అయ్యేవాడేమో. ఇప్పుడు నేను లేకపోయినా కూడా నా పార్టీ గెలిచింది, నా బదులు వేరే ఒకరు సీఎం సీట్లో కూర్చుంటారు అని ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటారు. అప్పటికే రాజేంద్రలో పశ్చాత్తాపం కొంచెం కొంచెం మొదలయ్యింది. అలా ఆ కొంచెం పశ్చాత్తాపం వల్లే వస్తున్న బాధతో కృంగి కృషించిపోతున్నాడు. తను చేసిన తప్పు ఏంటి అనేది తనకి ఇప్పటికీ మంచం మీద ఉండటంతో అప్పుడు తెలిసి వచ్చింది. ప్రతిరోజు అదే పశ్చాత్తాపంతో బాధతో ఏడుస్తూ ఉన్నారు. తను చేసిన తప్పుల వల్లే ఫ్యామిలీ కూడా తనని దూరం పెట్టడంతో తట్టుకోలేకపోతున్నాడు. ఎన్ని రోజులు ఎన్ని తప్పులు చేసినా కూడా ఫ్యామిలీ తనకు తోడుగా అండగానే ఉన్నట్లుగా తన పక్కనే ఉంటూ మాట్లాడుతూ ఉండేది. అది కోపంగా అయినా సరే కనీసం ఒక మాట అయినా మాట్లాడేవాళ్ళు. అలా తనని మాట్లాడే వాళ్ళైనా ఉన్నారు. కానీ ఇప్పుడు తనతో మాట్లాడే వాళ్ళు ఒక్కరు కూడా లేదు.
ఆ విషయాన్ని కూడా తన ఫ్యామిలీ మెంబర్స్ చెప్పలేడు, చెప్పినా పట్టించుకోరు అని తెలిసి చాలా బాధగా అనిపించింది. అదే బాధలో తనకు చావు ఎంత త్వరగా వస్తుందా అని చావు కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. తన రక్తం చేతిలోనే తన చావు ఉంటుంది అని ఆ రోజు అప్పుడు గురూజీ చెప్పి తను చేసే పాపాలన్నింటినీ కూడా ఆపేయమని ముందు జాగ్రత్తగా హెచ్చరించాడు. కానీ అప్పుడు రాజేంద్ర ఉన్న దూకుడులో పట్టించుకోలేదు, అస్సలు వినలేదు. ఆ రోజే ఆ గురూజీ చెప్పినట్లు విని మంచిగా నేను మారి ఉంటే ఇప్పుడు నా జీవితం మరో రకంగా ఉండేదేమో. నా కుటుంబం అందరి మధ్యలో నేను ఆనందంగా తిరుగుతూ ఉండేవాడిని. కానీ కానీ ఆ రోజు ఆ స్వామీజీ చెప్పిన మాటలను నేను వినలేదు. ఇప్పుడు నాకు ఈ పరిస్థితి వచ్చింది. నా కొడుకు ఎంతో ప్రేమగా త తండ్రిగా నన్ను తన నెత్తిన పెట్టుకుని తన హీరోగా నన్ను భావించాడు. కానీ ఇప్పుడు కనీసం తండ్రిగా కాదు, ఒక జీరో, ఎందుకు పనికిరాని ఒక వేస్ట్ ఫెలోలా, ఒక దుర్మార్గుడు, రాక్షసుడు అన్నట్లుగానే ద్వేషం, అసహ్యంతో నన్ను చూస్తుంటే ఆ చూపులని నేను తట్టుకోలేకపోతున్నాను. నిజం తెలిసింది అని నా కొడుకుని, నా కన్న కొడుకుని నేను చంపాలి అని చూశాను. కనీసం ఆ క్షణం నాకు జాలి, దయ, మానవత్వం, ప్రేమ, అభిమానం ఏమీ కలగలేదు. అప్పుడే నా కొడుకుకి నిజం తెలిసింది అని నేను ఇలాంటి పనులు అన్నీ చెయ్యటం అవసరమా అనుకొని వెనక్కి తగ్గి ఉంటే నాకు ఇలాంటి సిచ్యువేషన్ వచ్చేది కాదేమో అని అనుకొని మరింత కృంగిపోయాడు. ఇప్పుడు ఎన్ని అనుకుని మాత్రం ఏం ఉపయోగం, జరగవలసింది అంతా జరిగిపోయిన తర్వాత. ప్రతిపక్షంలో ఉండి పోటీ చేసిన కరుణాకర్ కూడా ఓడిపోయాడు. తను ఓడిపోయినా కూడా తనకు పెద్దగా బాధగా లేదు. ఎందుకంటే తన ఫ్రెండ్ అల్లుడు రాజారావు గెలిచాడు, హై మెజారిటీతో గెలిచాడు అని తెలిసి ఆనందపడ్డాడు. అలానే తను రాజారావుకి ఫోన్ చేసి కంగ్రాచులేషన్స్ అని కూడా చెప్పాడు. రేష్మ కూడా తన భర్త రాజకీయాల్లో అలా మొదటిసారి ఎలక్షన్స్లో నిలబడటం, గెలవటం, ఎక్కువ మెజారిటీతో గెలవటం చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యింది. ఇంతకుముందు పిఎస్ పార్టీలో తనకు సీటు దక్కలేదు, అలా సీట్ రాలేదు అని బాధపడుతూ ఉన్నారు. కానీ ఈసారి రుద్రనే పిలిచి రాజారావుకి సీట్ ఇవ్వటం, వాళ్ళు గెలిచే విధంగా రుద్రనే నడిపించటంతో రాజారావు గెలిచాడు. అదే కృతజ్ఞతతో రాజారావు రుద్రకి ఫోన్ చేసి మనస్ఫూర్తిగా thank you అని చెప్పుకున్నాడు.